శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నం నందు అమెరికన్ బాప్టిస్ట్ మిషనరీస్ వారిచే ఏర్పాటు చేసిన ABM హైస్కూల్ నందు పూర్వ విద్యార్థులు 1989-90 సంవత్సరం నందు ABM హైస్కూల్ నందు విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు, పై ఆత్మీయ సమావేశంనకు క్రమశిక్షణతో కూడిన విద్య, నైతిక విలువలు నేర్పించిన గురువులను 35 సంవత్సరాల తరువాత జ్ఞాపకం చేసుకుంటూ తమకు విద్యా బోధన చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పూర్వ విద్యార్థులు ఆత్మీయ సభనందు సన్మాన సత్కార్యాలు చేశారు, పై కార్యక్రమం పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
మా ఏబిఎం స్కూల్ విద్యార్థులు ఇంత గొప్పగా, ఇంత ఘనంగా సన్మానం చేస్తున్నారంటే నిజంగా మేము పూర్వజన్మలో చేసుకున్న సుకృతం ఏమో అనిపిస్తుందండి. కాకపోతే ఈరోజు నాకున్నటువంటి వయస్సును బట్టి నేను ఈ స్థితిలో ఈ సన్మానాన్ని అందుకున్నానంటే ఆ భగవంతుడు ఆశీర్వదించి మీ అందరి చేత సన్మానం పొందడమే కాదు, మిమ్మల్ని అందరినీ కూడా చూడడం చాలా గొప్ప విశేషం. ఎప్పుడో సుమారు 35 సంవత్సరాల నాడు చూసినటువంటి పరిస్థితుల్లో ఈవేళ ఫలాని పిల్లవాడు ఫలాని పిల్లవాడు అని చెప్పి మనము తెలుసుకొని ఆ మీ చేత నేను సన్మానం పొందడం అనేటువంటిది నిజంగా మా యొక్క జీవితం ధన్యమైపోయింది అనిపిస్తుంది నా వరకు నాకు అనిపిస్తుంది అంతే.
మైక్ దగ్గర పెట్టుకోండి సార్.
ఎందుకంటే.
మీరు ఇలా వచ్చి 35 సంవత్సరాల తర్వాత వచ్చి మీరు కనపరిచిన ప్రేమను బట్టి మాకు ఇది ఒక రకంగా చెప్పాలంటే బూస్టింగ్. బూస్టింగ్ అంటే ఒక రకంగా నిర్జీవంలోకి వెళ్ళిపోతున్న మమ్మల్ని మీరు వచ్చి ఈ జీవింప చేస్తున్నారు. మీరు వాట్సాప్ నన్ను కనెక్ట్ చేశారు కదా, దాంట్లో చూస్తుంటాను మీ చాటింగ్ చూస్తుంటే ఎంత సంతోషం వేస్తుందంటే మీరు చూపిస్తున్నది మీరు ఎంత ఈగర్గా ఉన్నారు ఒకళ్ళు ఒకళ్ళు కలుసుకోవడానికి. అదే ఏదో సినిమాలలో చూపిస్తారు అలా అనిపించింది అనమాట. రేపు 35 సంవత్సరాల తర్వాత మనం కలుసుకుంటున్నాము, ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు మీరు చాటింగ్ చూస్తుంటే భలే సంతోషం వేస్తుంది. నిజంగా ఇలాంటి స్నేహాలు కలకాలం వర్ధిల్లాలి. అంతేకాకుండా 35 సంవత్సరాల తర్వాత కూడా మీ చిన్ననాటి టీచర్స్ జ్ఞాపకం చేసుకొని తర్వాత మీరు ఎన్నో స్కూల్స్, కాలేజెస్, ఇంకా ప్రొఫెషనల్ కోర్సెస్ లో కూడా ఉంటారు, ఎంతో మందిని చూస్తుంటారు, పెద్ద పెద్ద చదువు చదివిన ప్రొఫెసర్స్ వాళ్ళ దగ్గర మీరు అంటే అభ్యసించి ఉంటారు. అయినప్పటికీ మమ్మల్ని మీరు గుర్తు చేసుకున్నందుకు మరి ఒక మారు మీ అందరికీ నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు, అసలు మరువలేనటువంటి రోజు, మరపురానటువంటి రోజు. జీవితంలో ఈ రోజుని నేను ఎప్పుడు కూడా మరి నాకు ఈ శ్వాస విడిచేంత వరకు కూడా మరువలేను. అలాంటి రోజు ఈ రోజు అని నేను ఇంకొక విధంగా నేను చెప్పాలంటే మా సీనియర్ టీచర్ కస్తూరి టీచర్, మేమిద్దరం హిందీ టీచర్లు ABM స్కూల్లో మేమిద్దరం కలిసి పనిచేసేవాళ్ళం. మరి ఎంత ఉన్నతంగా ఉండేవాళ్ళం, ఎంతో ప్రేమాప్యాయతలతో ఉండేవాళ్ళం. మేమిద్దరం కలిసి ఈరోజు ఈ సన్మాన సభని పొందుతున్నామంటే నాకు
చివరి వరకు ఉండండి. మధ్యాహ్నం ఈవెంట్స్ ఉన్నాయి, ఎవరు కూడా వెళ్ళొద్దు. మీ అన్ని జగదీష్, విశ్వనాథ్,
జీవన్కి సన్మానం మధ్యాహ్నం జీవన్కి.
చిట్టిబాబు, చిట్టిబాబు, చిట్టిబాబు ద్వయం.
చిల్డ్రన్స్ అందరూ వస్తే బాగుంటుంది. వచ్చేయండి మా పాప.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే, అందరు ఊపాలి, చేయి ఊపాలి. అందరు స్మైల్ ఉండాలి, స్మైల్. అన్న ఇటు చూడండి, అన్న ఇటు చూడండి, నాకు ఇటు చూడండి. అందరూ ఒకసారి సౌండ్ చేయండి, సౌండ్ చేయండి.
థమ్స్అప్ అంటే జీవన్ గారు మళ్ళీ బయట ఎదురు చూస్తారు.
ముందుగా నా పేరు మురళీ బచ్చు, నేను కావలి వాస్తవ్యుడిని. ప్రస్తుతం నేను వాషింగ్టన్ డీసీలో ఉంటుండగా గత 15 ఏళ్ళుగా. ఇప్పుడు ఈ 35 సంవత్సరాల రీయూనియన్ ఫంక్షన్ గురించి వేరే వేరే వర్క్ మీద కూడా నేను కావలికి రావడం జరిగింది, మా అమ్మగారికి కొంచెం బాగాలేక. అయితే ఇప్పుడు ఈ ABM school, IBM high school, American Baptist Missionary School, 35 years old, 1989-90 batch the 35 years reunion జరుగుతుంది. ఎంతో ఉత్సాహంగా టీచర్లు, పాత విద్యార్థులు అందరం పాల్గొన్నాము. ముఖ్యంగా చెప్పాలంటే స్కూలు ఎప్పుడు కూడా ABM కావలి అందరినీ సమానంగా చూసింది. కులము, మతము లేదంటే ఇంకొక విచక్షణ అంటే లేకుండా, ఎటువంటి విచక్షణ లేకుండా అందరినీ సమానంగా కుల మతాలకు అతీతంగా వాళ్ళ కన్న బిడ్డలాగా మమ్మల్ని చూసుకున్నారు.
అందరికీ నమస్కారాలండి. నేను Kasturi Devi, retired teacher in ABM school. ఈరోజు పూర్వ విద్యార్థులందరూ 1990 బ్యాచ్, 10th batch విద్యార్థులందరూ, 89 and 90 batch 10th class విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకుంటున్న సందర్భంగా నేను మీ ముందుకు ఈ కొద్ది మాటలు మాట్లాడడానికి వచ్చున్నానండి.
మరి ABM మిషన్ స్కూల్ ఒక సమయంలో ఎలాగ వర్ధిల్లిందో పెద్దవాళ్ళకు తెలిసి ఉంటుంది. మరి క్రిస్టియన్ మిషనరీస్ అమెరికా నుంచి వచ్చి ఇక్కడ మరి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి అది పేద అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కానీ జాతి కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా విద్య వైద్య సౌకర్యం కలిగి ఉండాలని ఉద్దేశంతో మరి అక్కడ మరి ప్రతి ఊరిలో పెద్ద పెద్ద ఊర్లకు కావలి, నెల్లూరు, గుంటూరు, ఒంగోలు ఈ ఊర్లలో స్కూల్స్, హాస్పిటల్స్, చర్చెస్ ఎస్టాబ్లిష్ చేశారండి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మరి క్రైస్తవ మతం యొక్క ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ప్రేమ, దయ, కనికరం. దాని వలన మరి ప్రతి ఒక్కళ్ళకి విద్య ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యం ఉండాలి, అన్నింటికి మించి వాళ్ళు కూడా సత్ప్రవర్తన కలిగి ఉండాలంటే కొన్ని రిలీజియస్ బౌండ్స్ ఉండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు స్థాపించారు. అలా స్థాపించబడినటువంటి ABM మిషన్ స్కూల్ ఒక సమయంలో అది మరి మిడిల్ స్కూల్ గానే ఉండింది. తర్వాత అది అంచెలంచెలుగా పెరిగి ABM high school మరియు జూనియర్ కాలేజీగా వర్ధిల్లిందండి. ఆ సందర్భంగా నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడుతున్నాను. మా విద్యార్థులు మరి మమ్మల్ని 35 సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసుకొని ఈ విధంగా సత్కరించడానికి వారికి ఉన్నటువంటి మంచి మనసును బట్టి నేను స్టాఫ్ తరపున, అందరి తరపున, ఉపాధ్యాయ బృందం తరపున నేను వారికి ఆశీస్సులు అందజేస్తున్నానండి. వారు
మీరు ఎన్ని సంవత్సరాలు ABM స్కూల్లో టీచర్గా పనిచేశారు మేడం?
నేను 38.5 సంవత్సరం ABM స్కూల్లో చేశానండి.
మీరు రిలీజన్ ఏం మేడం? మీ రిలీజన్?
క్రిస్టియన్.
ఆ రోజుల్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు మత మార్పిడి లేక ఖచ్చితంగా మీరు క్రిస్టియానిటీలో ప్రార్థనలో వాటిల్లో ఉండాలని ఏమైనా ఆంక్షలు విధించారా?
అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏలాగా లేదండి. చాలా ఆఫీషియల్స్ కూడా,
వాళ్ళ కాన్సెప్ట్ ఎలా ఉండేది?
ఆఫీసర్స్ కూడా వచ్చి ఇక్కడ వాళ్ళు ట్రాన్స్ఫర్ అవగానే మిషన్ స్కూల్ వెతుక్కునేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని చేర్పించడానికి. ఎందుకంటే కేవలం డిసిప్లిన్ ఉంటే తర్వాత వినయం ఉంటే విద్య వస్తుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు పిల్లల్ని మిషన్ స్కూల్స్లోనే చేర్పించేవాళ్ళు. మా స్కూల్స్లో చాలా మంది అంటే ఆఫీసర్స్ గురించి నేను చెప్పడం కాదు, కానీ పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ చిల్డ్రన్ని మరి ఇక్కడ చేర్పించారండి. ఆర్డీఓస్, బీడీఓస్, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళందరూ కూడా నాకు గుర్తున్నారు వాళ్ళ పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళు అంటే పిల్లలు డిసిప్లిన్ ఉంటారు. First of all uniform, school uniform పెట్టింది ABM స్కూల్లోనే. ABM స్కూల్లోనే యూనిఫామ్ అనేది పెట్టారు. 1960 60sలో పెట్టారండి. మిషనరీస్ వాళ్ళు ఎంతో సాక్రిఫైస్ చేసుకొని ఈ దేశానికి వచ్చారు. వాళ్ళు వాళ్ళ సంస్కృతి కాదు, వాళ్ళ ఆహార నియమాలు వేరుగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కళ్ళని, ముఖ్యంగా ఆర్ఫనేజీని వాళ్ళు ఎంతో ప్రోత్సహించారండి. వాళ్ళకి పూర్తిగా చదువు, వాళ్ళు ఎంత చదువుకుంటే అంత చదివించి వాళ్ళని ఒక యోగ్యత కలిగినటువంటి పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దారండి. అలాంటి మిషన్ స్కూల్స్లో జాబ్ చేయడం అనేది 38.5 సంవత్సరం నేను అక్కడ ఉద్యోగం చేయడానికి మరి దేవుడు నన్ను ఉపయోగించుకున్నందుకు నేను ఎంతగానో ఆనందిస్తూ మరి అభినందించుకుంటున్నానండి నన్ను నేను.
35 సంవత్సరాల క్రితం కావలి పట్టణంలో ఒక ABM జవహర్ భారతే ఉండేది కదా మేడం. మరి ఆ రోజుల్లో చదువు ఎలా ఉండేది? ఈరోజు సందుకు ఒక బడి, వీధికి ఒక కాలేజీ అయింది. ఈ రోజుల్లో ఆ రోజుల్లో విద్యార్థిని విద్యార్థులకు ఎవరైనా టీచరు బెత్తం ఖచ్చితంగా చదువు చెప్పేటోళ్ళు. ఈ రోజు బెత్తం వాడకూడదు అంటారు. అలాగే ఆ రోజుల్లో విద్యా ప్రమాణాలు 7th class pass అయిన తర్వాతనే కామన్ ఎగ్జామినేషన్ 7th క్లాస్లో ఉండేది. నేటి విద్యా వ్యవస్థలో ఇప్పుడు కామన్ ఎగ్జామ్ అనేది ఉంటే బాగుంటుందా?
అది కూడా నిజమే, అది నిజమైన విషయం అది. ఎందుకంటే పిల్లలు అంటే భక్తిగా శ్రద్ధతో చదువుకుంటారు. ఇంకో మాట ఏంటంటే అప్పుడు డిసిప్లిన్ అండి, స్టూడెంట్స్కే కాదు టీచర్స్ కూడా డిసిప్లిన్. టీచర్స్ యూనిఫామ్ అనేది ABM స్కూల్లోనే ఉండేది అనమాట. నేను 68లో నేను జాయిన్ అయ్యాను. యూనిఫామ్ ఉండేది. ఆ యూనిఫామ్ ఒక్క రోజు కూడా మిస్ కాకూడదు. తర్వాత ఏంటంటే టీచర్స్ కనబడితే పిల్లలు గ్రౌండ్లో ఎవరు కనబడేవాళ్ళు కాదు, పరిగెత్తుకుంటే వాళ్ళ క్లాసుకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇంటర్వెల్ అయిన తర్వాత హెడ్ మాస్టర్ గారు బయట నిలబడతారంతే, కొట్టడం కానీ ఏం చేయరు, అంతే. ఎవరి క్లాసులో వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అంత డిసిప్లిన్ ఆ ABM స్కూల్లో పాటించారండి. ఆ డిసిప్లిన్ ఈ రోజు కూడా నేను కొనసాగించుకుంటాను. ఆ పంక్చువాలిటీనేమి, ఆ డిసిప్లిన్ అనేవి ఈ రోజు కూడా నేను దాన్ని అవలంబిస్తూనే ఉన్నా.
ఈరోజు విద్యా విధానం పిల్లలకి అంటే విద్యార్థిని విద్యార్థులకి టీచర్లకి ఉన్న ఎఫెక్షను ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఎలా ఉండేది మేడం?
దానికి ఒకటే తార్కాణం అండి. మరి ఆ ప్రేమ ఆ గౌరవం ఉండబట్టే కదా 35 సంవత్సరాల తర్వాత మరి విద్యార్థులు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళు ఎంత ప్రయాసపడ్డారో ఇది రీయూనియన్ మీటింగ్కి ఒక్కొక్కళ్ళని వాళ్ళు చాటింగ్ చేసుకుంటూ కనుక్కుంటూ అడ్రస్ కనుక్కుంటూ మేడమ్స్ ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ ఉన్నారో అని తెలుసుకుంటూ వాళ్ళ హౌసెస్కి వచ్చి విజిట్ చేసి వాళ్ళని ఆహ్వానించి ఇన్విటేషన్ ఇచ్చారంటే ఆనాటి ప్రేమ గౌరవాలే కదండి మమ్మల్ని ఇక్కడికి రప్పించింది ఈరోజు.
ఈ కార్యక్రమం మీరు మీ స్పందన ఎలా ఉంది?
I'm fully satisfied with this. ఎందుకంటే రిటైర్ అయిపోయిన తర్వాత మేము రొటీన్ లైఫ్లో ఉంటామండి. ఏజ్ వచ్చి I'm 76 plus. ఒకలాంటి యాంత్రిక జీవితంలో ఉన్నప్పుడు ఈ ఇలాంటి జరిగినప్పుడు అది బూస్టింగ్, కొత్త నూతనోత్సాహాన్ని ఇచ్చింది అని చెప్పక తప్పదు.
నేటి విద్యార్థిని విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం మేడం?
ఏ విద్యార్థులైనా, నాటి విద్యార్థులు అవ్వచ్చు, నేటి విద్యార్థులు అవ్వచ్చు, ఎవరికైనా కానీ పెద్దలను గౌరవించాలి. ముఖ్యంగా విద్యాబుద్ధులు నేర్పించినటువంటి ఉపాధ్యాయులను గౌరవించాలనేది నా సందేశం.